హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా Friend valla అబ్బాయి బర్త్డే అనమాట. మా ఫ్లాట్లోనే ఉంటారు వీళ్ళు కూడా. సో అక్కడికైతే వెళ్ళాం మేము. నైట్ చేసుకున్నారు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే. మీరు కూడా చూడండి. నేనైతే కుదిరినంత వరకు వీడియో తీసాను. అంటే అందరూ ఒక చోట కూర్చోలేదన్నమాట. ఇంకా కుదిరేంత వరకు అయితే కొంచెం కొంచెం అలా వీడియోస్ అయితే క్లిప్స్ అయితే తీసాను నేను. సో మీతో షేర్ చేసుకుందామని నేనైతే వీడియో పెట్టాను అనమాట.
Okay, okay. Thank you.
చూసారు కదా, పెద్ద అబ్బాయి అయితే అనీష్ వాడి పేరు. రాగానే బర్త్డే అబ్బాయికి గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు వాడు. వాళ్ళ పేరెంట్స్ లేకుండా వాడే పట్టుకెళ్ళి ఇచ్చేసాడు. ఇంకా శ్యామ్ అయితే వాడికి కొత్త కొత్త బొమ్మలు కావాలి మెయిన్, దానికోసం అయితే వెళ్ళి కూర్చున్నాడు అక్కడ. కొత్త కొత్త బొమ్మలు, కొత్త మనుషులు కావాలి వాడికి, చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతాడు. ఇంకా అందరూ అలా నుంచున్నారు. కొంచెం అంటే ఫ్రెండ్స్ వస్తే కొంచెం ఎవరికైనా ఇల్లు కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, అక్కడక్కడ నుంచున్నారు. కొంచెం మంది అయితే బయట కూడా కూర్చొని ఉన్నారు. సో మేమైతే కొంచెం కొంచెం వీడియో తీసాము. ఇంకా లంచ్ డిన్నర్ డిన్నర్ చేసినప్పుడు అయితే వీడియో తీయలేకపోయాము, అందరూ వేరే వేరే చోటకి వెళ్ళి తిన్నారు. ఈ అబ్బాయి బర్త్డే డెకరేషన్ అయితే మొత్తం వీడి ఈ పిల్లోడికి బొమ్మలు అంటే చాలా ఇష్టం, బాగా ఆడుకుంటాడు టాయ్స్తో అయితేని. అందుకని చెప్పి ఈ టాయ్స్ థీమ్ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. మొత్తం కేక్ దగ్గర ఏంటి ఆ డెకరేషన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం టాయ్స్ థీమే అనమాట. చాలా సింపుల్గా ఈ డెకరేషన్ అయితే కొంచెం మ్యాక్సిమం వాళ్ళే టాయ్స్ అయితే వాళ్ళే ఫిట్ చేసేసుకున్నారు. కొంచెం డెకరేషన్ అయితే మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేశారు. ఆ పైన బెలూన్స్ అవి చాలా సింపుల్గా చేసుకున్నారు. డెకరేషన్ అయితే నాకు బాగా అనిపించింది. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయింది, అసలు పెద్దగా ఏం కష్టపడలేదు. అలాగే లుక్ కూడా బాగుంది. ఆ పిల్లోడికి బొమ్మలు అంటే బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి, అంటే పిల్లలకి ఇష్టమైనదే కదా చేస్తారు బర్త్డే అంటే, అందుకని ఆ టాయ్స్ థీమ్ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. నాకు కూడా బాగా నచ్చింది అది.
That's photo you come.
Anis, come.
Okay, okay, go, go, go.
Anis, come. Sham, come.
Sham, இங்க வா.
Ah, yeah, Sham, Sham, yeah.
Ah, okay, okay.
Yeah, okay. Ah, ah, can I blow it? Ah, happy birthday. Ah.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Kaniyan. Happy birthday to you.
Sing in German.
Now sing it in German.
Come on, Shoma, sing in German.
Sing in German.
Anish will sing in German.
Yeah? Let's sing. Start.
After everyone sings with me.
Yeah, we will sing with you.
You start.
Start.
Didi will sing with you. Start.
Start. Alles gut. Alles Gute zum Geburtstag. Geburtstag, viel Glück. Alles Gut für dich.
Ja,
für dich.
That's all.
Okay.
Shyam, wait ray.
Happy
birthday to you. Happy birthday.
ఈ అనీష్ చూసారు కదా, వాడికి కూడా కేక్ కట్ చేయాలనిపించింది, ఇంకా అందుకని కట్ చేపిస్తుంది తను. చూసి విన్నారు కదా ఇప్పుడే జస్ట్ జర్మనీ సాంగ్ పాడాడు, హ్యాపీ హ్యాపీ బర్త్డే జర్మన్లో పాడాడు వాడు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెళ్తున్నాడు వాడు, వాడికైతే వచ్చేసింది జర్మన్లో హ్యాపీ బర్త్డే సాంగ్స్ ఇవన్నీ పాడడం అయితే. ఇక్కడ మనోడు చాక్లెట్ తీసుకున్నాడు, ఏంటేంటో చేస్తున్నాడు. వాడు ఏం తినడు అంతే, నాకు తెలుసు వాడి గురించి, తినడు కానీ అలాగ అన్నీ తీస్తాడు. ఇక్కడ ఇంకా ఒక్కొక్కరు ఫొటోస్ తీసుకోవడానికి వస్తున్నారు. అంటే వాళ్ళు ఎక్కువగా తమిళియన్స్ కదా, తమిళియన్స్ ఎక్కువ మంది వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అయితే బాగా ఎక్కువ ఉంది ఇక్కడ తమిళియన్స్, వాళ్ళందరూ అయితే వచ్చారు చాలామంది. తెలుగు మేము ఒక్కళ్ళమే ఉన్నాము, తమిళియన్స్ ఎక్కువ ఉన్నారు <laughs> బాగా. ఇంకా అంతే డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉంటారు కదా ఇక్కడ, వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ అయితే చెప్పుకున్నారు వాళ్ళు వాళ్ళ సైడ్ కాబట్టి. సో వాళ్ళందరూ ఎక్కువ మంది ఉన్నారు, తమిళియన్స్ అయితే బాగా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా మేము కూడా ఫ్యామిలీ పిక్ అయితే తీసుకుంటున్నాము. శ్యామ్ ఇంకా ఆటలో ఉన్నాడు, వాడు డిస్టర్బ్ ఎందుకని చేయడం, అప్పటికే చాలా వీడియోస్లో ఫొటోస్లో ఉన్నాడు కదా అని అయితే తీసుకురాలేదు. ఇంక తర్వాత ఇంకొకరు తీసుకొచ్చారు. వాడు బాగా బిజీగా ఉన్నాడు ఆటల్లో అయితేని. మేమైతే ఇంకొకరికి ఇచ్చాము ఫోన్ తీయమని. ఆయన ఏం చేశారంటే గిఫ్ట్ ఇచ్చినప్పుడు అసలు ఫస్ట్ నుంచి వీడియో తీయలేదు, ఇలా వీడియో వస్తుంది అనుకున్నారంట. గిఫ్ట్ ఇచ్చింది ఇదంతా కూడా వీడియో తీయలేదు. యాక్చువల్గా మేమైతే ఒక డ్రెస్ ఇచ్చాము గిఫ్ట్ వాడికి. ఆయన ఫో ఫొటోస్ వస్తున్నా వీడియో వచ్చేస్తుంది అనుకున్నారంటే వీడియో అయితే నొక్కలేదు అక్కడ. మళ్ళీ తర్వాత వెళ్ళి తీసుకున్నాం మేము పిక్స్ అయితేని. ఇచ్చిన గిఫ్ట్ మళ్ళీ వెనక్కి తీసుకొని ఫొటోస్ కోసం ఎందుకని ఇంక మళ్ళీ మేము ఫొటోస్ తీసుకోలేదు గిఫ్ట్ ఇచ్చినప్పుడు అదిని. ఆ వీడియో అయితే ఆయన మర్చిపోయాడంట, వీడియో అనుకుని అలా వదిలేశారు. తర్వాత చూస్తే వీడియో రాలేదు.
ఈ బర్త్డే బాయ్కి బాగా అంటే బొమ్మలు అంటే బాగా ఇష్టం అనమాట. ఆ పిల్లోడు బొమ్మలు అసలు ముట్టుకొని ఇవ్వడు ఎవరిని. ఈ శ్యామ్ ఏమో అంటే బొమ్మలు బాగా వీడికి కూడా ఇష్టమే, కాకపోతే ఆ పిల్లోడు ఇంకెవరిని ముట్టుకొనివ్వడు అంతలా అనమాట. ఏంటో నేను ఫస్ట్ టైం చూశాను మొన్న, శ్యామ్ వాడికి కావాల్సిన బొమ్మ అడుగుతున్నాడని శ్యామ్ వెళ్ళిపోయాడా అని అడుగుతున్నాడు. వాళ్ళ అమ్మని మళ్ళీ అడుగుతున్నాడు తర్వాత, వెళ్ళిపోయాడా ఆడు అని చెప్పి. అంత తెలివైనడు ఆ పిల్లోడు.
ம், அப்படியே ஒன்று ஒன்று எல்லாரும் வைப்போம். அதுக்கப்புறம் வந்து அவங்க
Yeah, chocolate.
ஆமா, அது வெஜ் தான். ஆக்சுவலாக கொஞ்சமா வச்சிருந்தேன். அதுக்கப்புறம்
So where are the varieties? <laughs>
And వీళ్ళ బర్త్డే స్పెషల్స్ అయితే పన్నీర్ జీడిపప్పు, అదే paneer butter masala curry, chicken gravy, veg biryani, kottu parotta చాలా బాగుంది. కొత్తు పరోటా అయితే చాలా బాగా చేశారు. అంటే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిపి చేసిన వంటలు అవి. ఇద్దరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చే చేసుకున్నారు. Morning eleven ఓ clock start చేశారు వీళ్ళు. సేమియా పాయసం, సమోసా, చపాతీ ఇవన్నీ అయితే బాగా చేశారు. వంటలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి ఆనియన్ పకోడా కూడా ఉంది అక్కడ, అది నాకేంటో కనిపించలేదు. వాళ్ళు చేయడం అయితే చూశాను నేను, అక్కడ నాకు కనిపించలేదు. సో అందుకని చెప్పి నేను తీయలేదు వీడియో. సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా అందరూ భోజనాలు చేస్తున్నప్పుడు అయితే నేను వీడియో తీయలేదు. అందరూ ఒక్కొక్క చోట ఒక్కొక్కలా వేరే వేరే చోట కూర్చున్నారు, అందరూ ఒక చోట కూర్చోలేదు. సో అందుకని చెప్పి ఇంక దగ్గరికి వెళ్ళైతే నేను తీయలేదు. ఇక్కడ మా వాడు ఏదో చక్క పెట్టేస్తున్నాడు. ఏం కాదు, ఆ పిల్లోడికి కావాల్సిన బొమ్మ వీడికి కూడా కావాలంట, ఆ పిల్లోడేమో ఇవ్వడు. సో ఇదనమాట. ఓకే అండి, మీరు ఈ వీడియోని అయితే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. Bye bye, stay tuned.